సంవత్సరం లోపు వస్తుందా, 6 నెలలు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎలా వస్తుందో మాకు అనవసరం. కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేసే విషయంలో మా మహిళలు అందరూ కూడా కీలక పాత్ర వహించబోతున్నామన్న సంగతి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదే విషయాన్ని మీ అందరికీ కూడా భరోసా ఇస్తుంది. ఎలక్షన్ ఎప్పుడు రానివ్వండి, ఏ టైంలో రానివ్వండి, సంవత్సరం తర్వాత వస్తుందా, సంవత్సరం లోపు వస్తుందా, 6 నెలలు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎలా వస్తుందో మాకు అనవసరం.
ఇది ఒరిజినల్.
కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె దింపి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసే విషయంలో మా మహిళలు అందరూ కూడా కీలక పాత్ర వహించబోతున్నామన్న సంగతి మీ అందరికీ తెలియజేస్తూ.
అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం, తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాళ్ళే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరే కాకుండా అందరూ కూడా మాట్లాడుకునే మాట ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న సీఎం ఫేక్ సీఎం. ఎస్, అది అందరికీ తెలిసిన విషయం. అయితే వీళ్ళు ఎంతవరకు దిగజారిపోయారంటే ఈ ఫేక్ని, అంటే వాళ్ళ తాలూకా సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎలివేట్ చేయడానికి జనాలు ఎవరి దగ్గర కూడా అతనికి మంచి పేరు లేదు, రోజు రోజుకి అతని గ్రాఫ్ కాస్త పడిపోతుందన్న సంగతి తెలిసి ఈరోజు ప్రత్యేకంగా మా పేర్ల మీద మేమేదో జగన్మోహన్ రెడ్డిని పొగుడుతున్నామని చెప్పి చెప్పడానికి రకరకాలైన వీడియో ఎడిటింగ్లు చేసి సోషల్ మీడియాలో పంపించడం అనేది పరిపాటు అయిపోయింది. అయితే సాక్షాత్తు నిన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా లోకేష్ గారి సభలో నేను మాట్లాడుతున్న ఒక వీడియోని ఎడిట్ చేసి, ఎడిట్ చేయడమే కాదు దాన్ని ఎంత మేరకు ట్రోల్ చేశారంటే, అనిత సీఎం జగన్మోహన్ రెడ్డి అవ్వాలని కోరుకుంటుంది, ఈ తదాస్తు అని ఒకడు, thanks అని ఒకడు, thank you aunty అని ఒకడు, thank you అక్క అని ఒకడు. నిజంగా వాళ్ళు చేసిన ట్రోల్స్ చూస్తూ ఉంటే నిజంగా నేను చెప్తున్నానంటే ఒకానొక సందర్భంలో ఒక నిమిషం నేనే షాక్ గురయ్యా. ఇదేంటి నేను ఆ మాట్లాడలేదు, డెఫినెట్గా మాట్లాడలేదు, ఎందుకంటే నాకు తెలుసు నేను ఏం మాట్లాడాను అన్న సంగతి. ఎక్కడ పొరపాటు జరిగింది, నేనేమైనా పొరపాటు మాట్లాడానా, అసలు ఎక్కడ దీని సంగతి జరిగింది అని ఇంచుమించుగా ఒక 10 నిమిషాలు నా అంతర్మదనం తర్వాత నేను అసలు నా వీడియో, ఒరిజినల్ వీడియో నేను తెప్పించుకొని చూసా. ఈలోపే మా తెలుగుదేశం పార్టీ మా ఐటీడీపీ వాళ్ళు కానీ సోషల్ మీడియా వాళ్ళు కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నేను ఇంకా తెలుసుకునే లోపే వాళ్ళు క్లియర్గా ఒరిజినల్ వీడియోని బయటకు తీసుకొచ్చి ట్విట్టర్స్లోని ఫేస్బుక్స్లో నెట్లో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని నేను మీడియా పరంగా ఎందుకు ముందుకు తీసుకురావడం జరుగుతుందంటే, సాక్షాత్తు ఒక పాలిట్ బ్యూరో మెంబర్ని, ఒక తెలుగు మహిళా అధ్యక్షురాలిని, ఒక ఎక్స్ ఎమ్మెల్యేని, అంతకు మించి ఒక దళిత బిడ్డని, అంతకు మించి ఒక ఆడపిల్లని, నేను ఒక అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మాట్లాడిన మాటల్ని కూడా ఎడిట్ చేసి వీళ్ళు ఒక పైశాచిక ఆనందం పొందుతున్నారంటే వీళ్ళు మనుషులనాలా, మనుషులకు పుట్టారనాలా, పుట్టలేదనాలా, లేకపోతే ఇంకా పశువులు అనాలా? అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మా సంస్కారం అడ్డొస్తుంది. అరే వెధవల్లారా, మీరు చేసే పనులు, మీరు చేసే కష్టపడాలి అన్నది ఒక మహిళా అధ్యక్షురాలుగా మహిళలకు నేను ఇచ్చుకున్న పిలుపు. దానిలో ఆ గద్దె దింపాలి చంద్రబాబు నాయుడు గారు అని ఈ రెండు పదాలు కట్ చేసి వీళ్ళ తాలూకు పైశాచిక ఆనందం. అరే చెత్త నా కొడకల్లారా, నిజంగా మీ సీఎం మీ జగన్మోహన్ రెడ్డి కనుక సీఎం అవ్వాలి మళ్ళీ అనుకుంటే మీ జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనుల గురించి సోషల్ మీడియాలో పెట్టండి. లేదు మీ మహిళా అధ్యక్షురాల చేత, మీ మహిళా మంత్రుల చేత, మీ మహిళా ఎమ్మెల్యేల చేత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయ్యేటంత వరకు మేము పోరాడతామని చెప్పి అలా మాట్లాడించండి. అంతే తప్పించి నేను మాట్లాడని మాటల్ని కట్ చేసి మళ్ళా దాన్ని అతికించి పేస్ట్ చేసి వదిలి ట్రోల్ చేస్తూ ఎంత పైశాచిక ఆనందం పొందుతున్నారంటే, ఎంత సునకానందం పొందుతున్నారంటే వీళ్ళ తాలూకా ఫేక్ బతుకులకి నిజంగా అసహ్యం వేస్తుంది. ఇందులో ఒక్క నా కొడుకు ఫేస్బుక్ ఐడీలు పెట్టిన వాడు కానీ, ట్విట్టర్లో పెట్టిన వాళ్ళు కానీ ఒక్కడిది ఒరిజినల్ ఐడి కాదు. నేను చూసా ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది ఆ వీడియో, ఎవడు చేశాడు, ఒక్కసారి వాడు ప్రొఫైల్ కనుక్కుందాం, వాడు ఎక్కడోడో కనుక్కుందాం అని చేస్తే వీడు లండన్ వీరుడంట. వీడికన్నా ముందు ఒకడు గుంటుపల్లి అని ఏదో సంథింగ్ ఒక ఐడితోని ఒక పోస్ట్ వచ్చింది. తర్వాత దీనికి సంబంధించి ప్రదీప్ రెడ్డి చింత అంట, వాడు యూకేలో ఉంటాడు. అరే ప్రదీప్, సూట్ వేసుకున్నందుకు సూట్ అయ్యే మాటలు మాట్లాడరా, ఏంది వ్యవహారాలు? ఆఖరికి వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే వీళ్ళ అమ్మ ఎవరో వీళ్ళ నాన్న ఎవరో కూడా చెప్పుకోలేని దుస్థితిలో ఏడుస్తున్నారు నా కొడుకులు ఒక్కొక్కడు. ఎవడి మీద పడతారు, ఎవరిని మాట్లాడేస్తారు, ఎవడి మీద ట్రోల్ చేస్తారు? ఇదే ట్రోలింగ్ తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళా నేతల మీద నోటికొచ్చినట్టు మాట్లాడతాడు ఒక్కొక్కడు, నోటికొచ్చినట్టు తిడతారు, బండ బూతులు మాట్లాడతారు. ఆ బూతులు మాట్లాడిన ఒక్కొక్కడి ఇంటికి వెళ్ళి వాడిని తన్నాలి అని చెప్పి, లేదు వాళ్ళ అమ్మకి వాళ్ళ అక్కలకి వాళ్ళ చెల్లికి వాడు మాట్లాడిన మాట, వాడు వాడిన భాష చూపించాలని మేము చాలా ప్రయత్నం చేస్తా ఉంటే ఒక్కడిది ఒరిజినల్ ఐడి లేదు, అన్ని ఫేస్బుక్ ఐడీస్.